మన Tollywood లో ఎన్నో ప్రేమ జంటలున్నాయి. అందులో ఒక జంటే Rashmika mandanna Vijay Deverakonda. Vijay Deverakonda Rashmika తమ రిలేషన్షిప్ని అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా వీరిద్దరూ గత కొన్ని సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉన్నారు అంటూ వస్తున్న రూమర్స్ మనందరికీ తెలిసిందే. దీనికి తోడు వీరిద్దరూ ఈ మధ్య కాలంలో ఒకే చోట కనిపించడం, అలాగే వెకేషన్ ఫొటోస్ షేర్ చేసుకోవడంతో వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారు అన్న రూమర్స్ మరింత బలపడుతున్నాయి. అయితే ఈ జూలై 31న మన Vijay Deverakonda Kingdom movie release కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీపై భారీ అంచనాలున్నాయని చెప్పాలి. ఇప్పటికే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్తో పాటు ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. ట్రైలర్ చూసిన Rashmika mandanna Vijay దేవరకొండని పొగిడేస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంతకీ ఆమె ఏమన్నారు అంటే, ఇప్పుడే కింగ్డమ్ ట్రైలర్ చూసా, చాలా బాగుంది. ఈ ట్రైలర్ చూసినాక మూవీ చూడ్డానికి 4 రోజులు వెయిట్ చేయమనడం నిజంగానే అన్ఫేర్. విజయ్ దేవరకొండ, నేను నీకు చాలాసార్లు చెప్పాను, నువ్వు నిజంగా సంథింగ్. నీ యాక్టింగ్లో ఏదో ఒక రోజు 50% నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను అంటూ ఒక పక్క విజయ్ని పొగిడేస్తూనే డైరెక్టర్ గౌతమ్కి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్కి, అలాగే హీరోయిన్ భాగ్యశ్రీకి ఆల్ the best చెప్పారు Rashmika mandanna. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఎంతమంది రష్మిక లాగా కింగ్డమ్ మూవీ చూడడానికి వెయిట్ చేస్తున్నారో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.